హాయ్ ఫ్రెండ్స్, నేను ఎక్కడున్నానో తెలుసా? రాజాబాబు నర్సరీలో ఉన్నానండి. ఇక్కడ మనం కొన్ని మొక్కలు అయితే తీసుకుందాము. మీకు ఆ బోర్డు మీద ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేస్తే ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని మొక్కలు మీకు పంపిస్తారు. ఇక్కడ చూసారా, రెడ్ జామ్ అండి. పువ్వు కూడా చాలా బాగుంది, చాలా వెరైటీగా ఉంది. ఈ చిన్న చెట్లు ఉన్నాయేమో పట్టుకుని వెళ్దాము. ఇక్కడ కొన్ని మొక్కలైతే తీసుకుందామని వచ్చానండి. మీకు ఇది కడియానికి యామగిరికి మయాన్ ఉందండి. యామగిరి వంతు నుంచి ఇలా కడియం వైపుకు వస్తే మీకు ఈ నర్సరీ దొరుకుతుంది. మీకు నెంబర్ ఉంది కాబట్టి వచ్చి తీసుకోవచ్చు. మొన్న మనం కొండమామిడి మొక్క తెద్దామని వచ్చానండి, చిన్న మొక్కలు లేవన్నారు. ఇప్పుడు మీకు కొన్ని రకాల మొక్కలు అయితే చూపిస్తాను. చూడండి, కొండమామిడి ఎంత బాగా కాసిందో, ఎంతో చక్కగా ఉన్నాయి కదండి. ఇక్కడ లేని రకాలంటూ లేవండి, చాలా ఉన్నవి. మనం ఇక్కడ కొన్ని మొక్కలు తీసుకుందాము. మీకు ఔషధ మొక్కలు కూడా మీకు చూపిస్తాను. ఇది మొన్న వీడియోలో చెప్పాను కదండి, మినీ కరివేపాకు. కొంచెం దగ్గరికి రండి, మనోళ్ళకి మామిడికాయలు అయితే చూపిద్దాము. చూసారా, ఇదిగోనండి, కొంచెం దగ్గరికి రండి. ఇదిగోనండి, మామిడి పళ్ళు అయితే రెడీగా ఉన్నాయి. మనం ఇక్కడ కాయలు ఉన్నాయి కదండి, ఇలా కాయలు ఉన్నాయి కదండి. మరో పక్కన పూత అయితే స్టార్ట్ అయ్యింది. ఇలాంటి కాయలున్న, ఎప్పుడు కాయలు కాసే చెట్టు మన తోటలో ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇక్కడ మీకు కొన్ని మొక్కలను అయితే నేను పరిచయం చేశాను. మరి కొన్ని మొక్కలైతే తీసుకుందాము. ఇది టేబుల్ నిమ్మండి. మనకి ఈ కొండమామిడి పళ్ళుకండి ఈ మాత్రం కుండీ సరిపోతుందండి. లేదు అంటే మనం వంద లీటర్ల డ్రమ్ముని హాఫ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. చూసారా, కాయ అయితే రాలిందండి. మరి తినటానికి పనికిరాదు, కానీ కాయ ఎలా ఉందన్న చూపిస్తాను మీకు. కొయ్యాలండి, చూద్దాము ఎలా ఉందన్నదనే మీకు చూపిస్తాను. ఇగోనండి, ఇలా రండి దగ్గరికి. చూసారా ఎన్ని కాయలు కాసిందో. ఇది మనం ఇప్పుడు ఈ పలంగా ఈ చెట్టు కొనుక్కుని పట్టుకుని వెళ్తే మనకే ఇప్పుడే రెడీగా కాయటానికి ఉంటుంది. లేదు అంటే మనం చిన్న కవర్ కొనుక్కుని ఒక ఆరు నెలలు పెంచితే ఇవి మనకే కాయలైతే కాస్తాయి. అలాగే ఔషధ మొక్కలు కూడా ఉన్నాయండి, మనం చూద్దామా రండి.
అందరికీ హాయ్ అండి, మా బుజ్జి తోట ప్రేక్షకులందరికీ.
చెప్పండి.
మనం కొన్ని మొక్కలు తీసుకెళ్తాక వచ్చామండి. ఇదివరకు కొన్ని మొక్కలు తీసుకున్నాము. తర్వాత చాలామంది అడ్రస్ కూడా అడుగుతున్నారు. నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తానండి. ఇది ఏంటమ్మా?
ఇది మలబరీ అమ్మ, హనీ లాంగ్ గ్రీన్ మలబరీ ఇది. ఇది అవును.
మొన్న వచ్చినప్పుడు తిన్నాం, చాలా బాగుంది.
అయితే మనకి కట్ చేసిన తర్వాత ఇలా వస్తాయన్నమాట.
అవునవును, కాయ.
ప్రూనింగ్ చేస్తేనే వస్తాయి ఫ్రూట్స్, ప్రూనింగ్ చేయకపోతే కాయలు కాదు ఇది.
అవును, నేను కూడా అలాగే చేస్తున్నాను.
ఎప్పుడు కూడా బెండ్ చేయాలి, ప్రూనింగ్ చేయాలి.
నాకు చిన్న మొక్క ఉంటే ఇయ్యమ్మా.
ఇస్తానమ్మా, ఇస్తాను,
ఇక్కడ చూడండి, రాధా మనోహర్ చాలా బాగుంది. ఇది చూసారా, రాధా మనోహర్లో బుస్ వెరైటీ ఏంటండి. పువ్వులు అయితే చాలా బాగున్నాయండి. అబ్బా, కొంచెం దగ్గరికి రండి, చూడ ముచ్చటగా ఉంది. మనకి డెకరేషన్గా అందంగా ఇలా ఈ మొక్కను పెంచుకుంటే చూడ ముచ్చటగా ఉంటుంది. నాకు చిన్న మొక్క ఉంటే ఇయ్యమ్మా.
చూస్తానమ్మా.
ఇక్కడ చాలా రకాల తులసులు అయితే ఉన్నాయి. ఇలాంటి వాసన తగిలితే చాలండి, మనం పునీతులం అయితే అయిపోతాము. ఇదేంటమ్మా?
ఇది కిల్లి నేరేడమ్మ. ఇది
అబ్బా, మీ తోటలో వస్తే ఎన్నెన్ని రకాలు వింటున్నాము, కానీ ఇవన్నీ పట్టుకెళ్తే మా స్లోప్ అయితే సరిపోదాం మా టెర్రస్.
ఇది ఇది జూన్ నుంచి స్టార్ట్ అయ్యి జూలై ఆగస్ట్ వరకు కూడా కాయలు అలా కాస్తానే ఉంటుంది. ఇది ఫుల్గానే
మనకి నేరేడు ఎప్పుడు కాసి కాయలు చెట్లు ఏమైనా ఉన్నాయి అసలు?
నేరే డైలీ కాస్తుందమ్మా, సీజన్ వెరైటీయే. ఇదైతే మూడు నుంచి నాలుగు నెలల దాకా అలా కాస్తానే ఉంటుంది.
కాస్తూనే ఉంటుంది. ఇప్పుడు కాయ అంటే బాగుండే.
మినీ వెరైటీ, చిన్న చిన్న కాయలు వస్తాయి. ఈ వచ్చే మంత్కి అయితే ఫుల్ కాయలు ఉంటాయి అమ్మాయి.
ఆహా,
అవి అవుతూ ఉంటే వచ్చి వస్తూ ఉంటుంది, అంతా పోతాయి.
అవును, చాలా బాగుంది. కాయలు ఏ సైజు ఉంటాయి? మన నాటు నేరేడులా ఉంటాయా?
నాటు నేరేడు చిన్నది ఉంటుంది, చిన్న మినీ సైజు, మినీ నేరేడు అంటారు దీన్ని.
తీయగా ఉంటాయి.
మన వాడుక భాషలో మినీ నేరేడు అంటారు, అలాగే కిల్లి నేరేడు అంటారు దీన్ని. షార్ట్ వెరైటీ
ఇవి ఇవేమో మనకి నేరేడు.
నేరేడు ఇది, బడుల నేరేడు అమ్మ ఇది. మీరు వేసారు కదా ఆల్రెడీ, అదే ఇది వెరైటీ.
బాగున్నాయి. మాకు మాకైతే చాలా బాగా కాసినాయి. నేను సంవత్సరంన్నర అయిందా చెట్టు వేసి. నేను ఫస్ట్ ఏం చేశానంటే కింద నుంచి మొక్క వస్తుంటే పట్టించుకోలేదు, చుట్టూ కుండీలు పెట్టేయటం వల్ల. ఏంటి సన్నంగా వస్తుంది ఆకని చూసుకుని అప్పుడు ఐడియా వచ్చి నాకు చిన్న ఆలోచన ఉంది, కానీ నేను పట్టించుకోలేదేమో. అప్పుడు ఆ కొమ్మ కొట్టేశాక అప్పుడు పూత స్టార్ట్ అయింది. ఎవరండి కవర్లో మొక్కలు కాయదన్నవారు? చూడండి ఎంత బాగా కాస్తున్నాయో. మన టెర్రస్లోనే పెంచుతున్నాం చక్కటి కాయల్ని. ఈ చెట్టుని పట్టుకెళ్ళి మనం ఇప్పుడే టెర్రస్ మీద పెట్టేసుకుని కాయలు అయితే కాయించేయచ్చు. ఎంత బాగుందో చూసారా? ఇదిగోనండి సరస్వతి ఆకు, తర్వాత అడవి తులసి, మెంటు తులసి.
మెంటి తులసి కూడా ఇది,
తులసిలో ఏమేమి రకాలు ఉన్నాయమ్మా?
కిడ్నీ స్టోన్స్, అడవి తులసి, మెంటి తులసి, వాము తులసి అండ్ కాశీ తులసి, విష్ణు తులసి, రకాలన్నీ ఉన్నాయి.
అమ్మా
కొన్ని రకాలు తెప్పించాలి ఇంకా, అక్కడ ఆ చేను కాడ ఉన్నాయన్నీ కూడా. ఇంకోటి ఇస్తాను ఉన్నాను మెంటి తులసి అమ్మ ఇది.
మెంటు మెంటు తులసి ఇది. ఇంకొకటి
ఇంకోటి అడుగు తులసి, అడుగు మీకు పని చేయదు కదా.
ఉంది ఉంది ఇచ్చే. ఇదిగోనండి బ్లాక్ వావిలి మనం చాలామంది మా గోదావరి ప్రాంతంలో అయితే బాలింతరాలకి తానం చేసేటప్పుడు నీటిలో వేసి మరగబెట్టి ఈ నీళ్ళైతే తానం అయితే చేస్తారండి. ఇవి కొన్ని వేల మందికి రాజాబాబు అయితే ఊరికనే ఇచ్చారు ఈ మొక్కల్నే. దీని పువ్వు అయితే ఇలా ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో, మొక్క ఎంత అందంగా ఉందో. అబ్బా మంచి ఘాటైన వాసన వస్తుందమ్మా.
ఆ స్మెల్ వస్తుంది, మీ దగ్గర నుంచి స్మెల్ వస్తుంది.
అబ్బా అబ్బబ్బా, నేనైతే ఇదే ఫస్ట్ టైం దగ్గరగా చూడటం.
దీని స్మెల్ చాలా మంచిది కూడా. కొన్ని డిసీజ్ పోతాయి మన దగ్గర నుంచి.
అవునా అవునా, ఏ చిన్న మొక్కలు ఉన్నాయి ఇందులోని, నాకు మనం చూశాను కానీ నేనే
ఇది అలా పక్కన నడుస్తుంటుంది. ఇదే తీసుకెళ్తే మళ్ళీ అతనే ఒకటేపనా.
చిన్న మొక్క చాలు. చూసారా చిన్న కుండీకి ఎంత బాగా కాసాయో. ఇవన్నీ కాయలేనండి. జామ చెట్టు కాయలు బాగా కాయాలి అంటే మనం ఈ సిగుర్లు అయితే వేసేయాలండి. ఇవి వేసే కొలది మనకే మొగ్గలైతే వస్తూ ఉంటాయి. జామ చెట్టుకి మాత్రం ఎప్పుడు ఇలానే చెయ్యాలి. వ్యవసాయంలో కూడా మనకి మనుషులను పెట్టి మరీ వేస్తారు. చూసారు కదా ఎంత బాగుందో. చూసారు కదండి, ఇవి క్రిస్మస్కి ఎక్కువ అలంకరించుకుంటారు. చాలా బాగున్నాయి కదా. ఇంటి ముందు ఒక రెండు ఇలా అమర్చుకుంటే గుమ్మానికి అటు ఇటు చాలా అందంగా ఉంటుందండి. భలే ఉన్నాయి కదా, బాగున్నాయి కదా గుత్తులు, చాలా బాగున్నాయండి. ఇది మన బోగన్విల్లా అయిందండి, కానీ గుత్తి వెరైటీగా ఉందో మరి ఏటో తెలియదు కానీ చాలా బాగున్నాయి కదా. ఇది వైటు, ఇంకా ఫుల్ వైట్ వస్తుందండి. నేత మొగ్గల మూల ఇలాగుంది. ఇవన్నీ ఎవరో తీసుకున్నారో పట్టుకెళ్ళటానికే. ఇది నూరు వరహాలు. చూసారా, ఇవి ఇంట్లో మనం షోగా చదువుకోవచ్చండి. క్యారెక్టర్స్ సంబంధించిన మొక్కలు చూస్తాక భలే ఉన్నాయి కదా ఈ చెట్లు. సేమ్ మన రేగి చెట్టులాగా ఉందండి ఆకు సేమ్. ఇది చూసారా అరటి చెట్టు ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇది మన తోటలో వేసుకుంటే చాలా చాలా అందంగా ఉంటుంది. చూసారా? చూసారు కదండి రాజాబాబు తోట. మీకు ఈ రెండో వీడియో చేశాను ఇది నేను. మీకు ఏమైనా ఆర్డర్ కావాలంటే కూడా నేను ఫోన్ నెంబర్ ఇస్తాను. మీరు ఒక నాలుగు మొక్కలైతే మీకు ఎక్కడికైనా సరే రాజాబాబు పంపిస్తారటండి. రేట్లు కూడా చాలా వీలుగా ఉంటున్నాయి. రాజాబాబు మాటల్లోనే వినండి.
సో పంపిస్తాను మొత్తం నాలుగు మొక్కల్ని స్టార్టింగ్ అండి.
చెప్
అందరికీ డైరెక్ట్ ఇంటికి పంపించేటట్టుగా డిటిఎఫ్సిలో ఏర్పాటు చేస్తున్నాడు కొత్తగా. ఇప్పుడు లాస్ట్ టైం పంపించే బస్ స్టాండ్లు ఇక్కడ పంపించేవాళ్ళం కానీ ఇబ్బంది అవుతుందని చెప్పి ఆఫ్ చేస్తాం. రాబోయే రోజుల్లో కంపల్సరీగా వన్ మంత్ టైంలో పంపిస్తాం, ఏర్పాటు చేసి మళ్ళీ పంపిద్దాం ఏర్పాటు చేస్తున్నాం.
సరేనండి, మీకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉందనుకుంటున్నాను. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సో మా బుజ్జి తోట ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త కొత్త విషయాలు మాధవి గారి ద్వారా తెలుసుకోండి మొక్కల గురించి. సో చాలా చాలా thank you thank you.
Bye అండి. రాజాబాబు నర్సరీలో తీసుకున్న మొక్కలు అయితే మా బండికి లోడ్ అయితే ఇంతవరకే అవుతుంది. అన్ని మాత్రమే తీసుకున్నాను. ఇవన్నీ వేసినప్పుడు మీకు మరో వీడియో చేసి చూపిస్తాను. చూసారా, మీరు ఎవరైనా సరేనండి, కడియం మనకి కడియానికి యామగిరికి మయాన్ ఉందండి నర్సరీ. యామగిరి వంతెన నుంచి మనం ఇలా ఒక మెండపాట వెళ్ళే లైన్ అండి ఇది, దారిపూడి వెళ్ళే లైన్ అండి ఇది. ఇక్కడ మీకు అటు ఇటు మయాన్ ఉంది నర్సరీ. మీకు ఫోన్ నెంబర్ ఉంది కదండి, మీకు ఎంత ఇబ్బంది ఏం లేదు. మీకు ఆ బోర్డు మీద ఫోన్ నెంబర్ తీసుకుని చక్కగా ఫోన్ చేసి మీరు రావచ్చు. ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని మొక్కలు కూడా మీకు కొత్త కొత్త వెరైటీలు అయితే ఉన్నాయి.